ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాలలో అట్టహాసంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నాయకులతో కలిసి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అజితారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు వంద కుటుంబాలు టీడీపీ, వైసీపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్యకర్తలకు నాయకులు ఎల్లప్పుడూ అండగా ఉంటారని, కార్యకర్తల సంక్షేమం కోసం వారి అభివృద్ధికి బాటలు వేసేందుకు నిరంతరం పాటుపడతానని అన్నారు. గత రెండుసార్లు ఓటమి చవిచూసి మళ్లీ మూడోసారి ఎర్రగొండపాలెం ప్రజలపై నమ్మకంతో పోటీలో నిలవడం జరిగిందని, ఒక అవకాశం ఇచ్చి తమను గెలిపించాలని కోరారు.
దోర్నాల నుంచి, వివిధ గ్రామాల నుంచి, వివిధ పంచాయతీల నుంచి వచ్చిన నాయకులకు, మండల నాయకులకు, అన్ని పార్టీల తారతమ్యం లేకుండా మరి నా అభ్యర్థి అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి నా వెంట ఉండి నన్ను బలపరిచి ఈసారి ముందుకు నడిపించాలి. రెండుసార్లు ఓడిపోయినా కానీ, మోస కుట్రపూరితమైన వంచన చేసి మోసపోయినా కానీ మరి నా వెనకాల నిలబడి ఈసారి నిలబడతాము, మీ మీ వర్గం వారు, మీ ప్రజలు మీతోనే ఉన్నారని నన్ను బలపరచడానికి ఈరోజు దోర్నాల నడిబొడ్డులో ఈ యొక్క ఆఫీస్ని స్వచ్ఛందంగా ఓపెన్ చేసుకొని నన్ను ఆహ్వానించిన నా తోటి సోదరులందరికీ పేరు పేరున అన్ని విధాలుగా నా వెన్నంటి ఉండే ప్రతి ఒక్కరికి మొట్టమొదట ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఒక మాట నేను చెప్తా ఉన్నాను ఏంటంటే, మనకి సమయం తక్కువ ఉన్నది, అలాగే కష్టమైన సమయం ఉన్నదని కూడా మీకు వెనకంజ లేకుండా నేను చెప్తా ఉన్నాను. మనము నేను వచ్చి ఐదు రోజులు పది రోజుల నుంచి నేను చూస్తూ ఉన్నాను. నాకు అభ్యర్థిత్వం అనేది కాంగ్రెస్ పార్టీకి అధికారంగా అధికారి నమస్కారం అండి, అధికారికంగా ప్రకటించిన తర్వాత నుంచి వెను వెంటనే అన్ని పార్టీల వాళ్ళు అప్ర అప్రమత్తమై నాకు ఇబ్బందులు కలిగించడానికి ట్రై చేశారు.